అందరికీ నమస్కారం. ఎన్టీఆర్ భరోసా సంబంధించిన ఈ యొక్క పెన్షన్ స్కీమ్కి సంబంధించింది మనకి కూటమి ప్రభుత్వం అనేది నెలకి 4,000 రూపాయలు అనేది ఇస్తామని చెప్పింది. అయితే ఈ యొక్క 4,000 రూపాయల పెన్షన్ పథకం అనేది ఎవరికి వర్తిస్తుంది, అర్హతలు ఏంటి, ఇదనేది పూర్తిగా మీకు ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. ఎన్టీఆర్ భరోసా కింద మనకి పాతగా మనకి పెన్షన్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు మరి ఈ యొక్క కొత్తగా పెన్షన్స్ అనేవి కూటమి ప్రభుత్వం వచ్చాక మనకి జూలై నెల నుంచి 4,000 రూపాయలు అనేది పెన్షన్ అనేది ఎవరికి ఇస్తారు, ఏంటి అర్హతలు ఏంటి అనేది పూర్తిగా మీకు ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే మనకి ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా కింద మనకి ఇచ్చే ఈ యొక్క పెన్షన్కి సంబంధించి చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం అనేది 3,000 నుంచి 4,000కు పెంపు అనేది చేయడం జరిగింది. అయితే ఇది ఏప్రిల్ నుంచి అమల్లోకి వస్తుందని చెప్పడం జరిగింది ఎన్నికల ముందు. అయితే ఇప్పుడు ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు అంటే జూలై నెలలో కొత్త పెన్షన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క 4,000 పెన్షన్ అనేది ఎవరికి వస్తుంది అనేది వీడియోలో మీకు వివరించడం జరుగుతుంది. వృద్ధాప్య పెన్షన్కి సంబంధించి పొందేందుకు 60 ఏళ్ళు నిండి ఉండాలి. అయితే దీనికి ముఖ్యంగా ఆధార్ కార్డు, పుట్టిన తేదీ అనేది ఉండాలి. ఆధార్ కార్డు ఆధారంగా కూడా ఇస్తారు, లేదా స్కూల్ సర్టిఫికేటు లేదా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది ఉన్నవాళ్ళు ఈ యొక్క 60 ఏళ్ళ వయస్సు సంబంధించిన సర్టిఫికేట్ ఉంటే ఈ యొక్క 4,000 పెన్షన్ అనేది ఇస్తారు. ఇంకా 4,000 పెన్షన్ ఎవరికి ఇస్తారంటే చేనేత కార్మికులకు ఈ యొక్క ఎన్టీఆర్ పెన్షన్ స్కీమ్లో చేరాలంటే 50 ఏళ్ళు నిండి ఉండాలి. దీనికి ఆధార్ సర్టిఫికేట్ కానీ, ఆధార్ కార్డు కానీ, లేదా స్కూల్ సర్టిఫికేట్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ ఏదున్నా దీనికి ప్రామాణికత సరిపోతుంది. నెక్స్ట్ వితంతు పెన్షన్కి సంబంధించి 18 ఏళ్ళు పైబడిన వయసు ఉండి భర్త మరణించిన వారికి ఈ యొక్క వారికి ఇవ్వడం జరుగుతుంది. వితంతు పెన్షన్ అనేది 4,000 రూపాయలు అనేది ఇస్తారు. 4,000 రూపాయలు అనేది కళ్ళు గీత కార్మికులు 50 ఏళ్ళ వయసు ఉన్న వారికి ఈ కళ్ళు గీత కార్మికులకి సభ్యులై ఉండాలి. మనకి గీత సహాయక సంఘాల్లో సభ్యుడై ఉండాలి. ఇలా మనకి కళ్ళు గీత కార్మికుడికి ఇస్తారు. దీంతోపాటు 50 ఏళ్ళ వయసుకు సంబంధించిన సర్టిఫికేట్ అనేది మనకి ఆధార్ కార్డు కానీ లేదా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. నెక్స్ట్ మత్స్యకారులకు సంబంధించిన పెన్షన్ అనేది 50 ఏళ్ళు పైబడిన వారికి ఈ యొక్క మత్స్యకార పెన్షన్ అనేది ఇస్తారు. దీనికి ఆధార్ కార్డు కానీ, స్కూల్ సర్టిఫికేట్ కానీ, లేదా మీరు స్కూల్లో అప్పుడు చదివి ఉన్న సర్టిఫికేట్ అనేది స్టడీ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉన్నా సరిపోతుంది. 4,000 రూపాయల పెన్షన్ అనేది వీరికి ఇస్తారు. చెప్పులు కుట్టుకునే వారికి, సాంప్రదాయంగా చెప్పులు కుట్టుకునే వృత్తిలో ఉన్న వారికి 40 ఏళ్ళు నిండిన వారికి పెన్షన్ అనేది లభిస్తుంది. ఆధార్ కార్డు లేదా school certificate, date of birth certificate ఆధారంగా మనకి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ డప్పు కళాకారులకు 50 ఏళ్ళు నిండిన వారికి పెన్షన్ అనేది లభిస్తుంది. ఇలా మనకి ఆధార్ కార్డు కానీ లేదా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉన్న ఈ యొక్క పెన్షన్ అనేది 4,000 రూపాయలు అనేది డప్పు కళాకారులకు ఇస్తారు. ఇలా మనకి చూసుకున్నట్టయితే వీళ్ళందరికీ కూడా ఏప్రిల్ నుంచి అమల్లోకి వస్తుంది కాబట్టి ఇప్పటికే ఏప్రిల్, మే, జూన్ అనేది పెన్షన్ అనేది 3,000 రూపాయల లెక్క అందుకున్నారు కాబట్టి ఏప్రిల్ నెలకు సంబంధించింది 1,000 రూపాయలు, మే నెలకు సంబంధించింది 1,000 రూపాయలు మరియు జూన్ నెలకు సంబంధించింది 1,000 రూపాయలు కలిపి ఆ 3 నెలలు కలిపి జూలై నెలలో కొత్త పెన్షన్ అనేది 4,000 రూపాయలు కలిపి మొత్తం 7,000 రూపాయలు అనేది ఈ యొక్క కొత్త పెన్షన్కి సంబంధించింది ఈ యొక్క కూటమి ప్రభుత్వం అనేది ఇస్తామని ఆల్రెడీ మాట ఇవ్వడం జరిగింది. ఇలా మనకు చూసుకున్నట్లయితే బాబు సూపర్ 6 పథకాల్లో భాగంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం మొదటి సంతకం అనేది సీఎం గారు అనేది పెట్టనున్నారు. ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకంకి ఇప్పుడు కొత్తగా మనకి ఈ యొక్క పెన్షన్స్ అనేవి జూలై నెలలో ఇవ్వనున్నారు. అయితే దీనికి సంబంధించింది పూర్తిగా మనం చూసుకున్నట్లయితే అర్హతలు అనేవి ప్రస్తుతానికైతే ఇలా ఉన్నాయి. అయితే ఇప్పటి నుంచి కొత్తగా ఎవరైనా పెన్షన్స్ అనేవి అప్లై చేయాలనుకుంటే ఈ అర్హతల్లో మార్పులు అనేవి జరిగే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ప్రస్తుతానికి మనకి ఈ యొక్క అర్హతలు అనేవి మినిమం ఉండాలి. అయితే మొత్తం కుటుంబం ఆదాయం అనేది గ్రామీణ ప్రాంతాల వారికి నెలకు 10,000 రూపాయలు, పట్టణ ప్రాంతాల వారికి 12,000 అనేది ముఖ్యంగా ఎందుకంటే తక్కువగా ఉండాలి. అయితే మొత్తం కుటుంబానికి 3 ఎకరాల మాగాణి భూమి లేదా 10 ఎకరాల మెట్ట లేదా మాగాణి మెట్ట కలిపి 10 ఎకరాల కంటే మించరాదనేది ఈ యొక్క పెన్షన్ స్కీమ్కి ఇది ఇచ్చారు. నెక్స్ట్ దీంతోపాటు కుటుంబం మొత్తానికి 4 చక్రాల వాహనం అనేది ఉండకూడదు. అయితే ఇలా మనకి ఇవ్వడం జరిగింది. అయితే నెక్స్ట్ మనకు చూసుకున్నట్లయితే కుటుంబంలో ఏ ఒక్కరికి ప్రభుత్వ ఉద్యోగి లేదా పెన్షన్దారుడై ఉండరాదు, ప్రభుత్వ పెన్షన్ అనేది తీసుకునే దారుడై ఉండరాదు. దీనికి అర్హత అనేది ఇలా ఉండకూడదని ఇచ్చారు. కుటుంబంలో నివసిస్తున్న వారు మనకి ఇందులో విద్యుత్ నెలవారీ 300 యూనిట్ల లోపు ఉండాలని చెప్పారు. అయితే ఇందులో మనకు చూసుకున్నట్లయితే గత 6 నెలల విద్యుత్ బిల్లుని ఉపయోగించుకొని 300 యూనిట్ల కంటే ఎక్కువగా ఉండకూడదనేది చెప్పడం జరిగింది. మనకి పట్టణ ప్రాంతాల వారికైతే మనకి 1000 చదరపు అడుగుల కంటే తక్కువ అనేది ఉండాలని మనకి ఇందులో మనకి తెలియజేయడం జరిగింది. దీంతోపాటు కుటుంబంలో ఏ ఒక్కరికి ఆదాయ పన్ను అనేది చెల్లించే వారైతే ఈ యొక్క పెన్షన్ పథకానికి అనర్హులుగా చెప్పారు. ఇలా మనకి కుటుంబంలో ఏ ఒక్కరికి ఈ యొక్క ఆదాయ పన్ను చెల్లించరాదు. దీంతోపాటు కుటుంబంలో ఒకరికి పెన్షన్ అనేది మరి ఇస్తారు, ఇంకొకరికి పెన్షన్ కావాలనుకుంటే ఈ యొక్క ఎవరైతే అంగవైకల్యం కలవారు కానీ దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకైతే మాత్రం రెండో పెన్షన్ అనేది ఇస్తానని ఇక్కడ మనకి చెప్పడం జరిగింది. ఇలా మనకి అర్హతలు అనేవి ఉన్నాయి. ఇప్పటి వరకు ఈ అర్హతలలో మళ్ళీ కొత్తగా పెన్షన్స్ ఇచ్చే వారికి అయితే ఏముంటుందో చూడాలి. నెక్స్ట్ ఈ యొక్క పెన్షన్స్ అనేవి ఒక వెరిఫికేషన్ అయితే అవ్వచ్చు, లేకపోతే ఈ యొక్క పెన్షన్స్ కంటిన్యూ అయ్యి కొత్త అప్లికేషన్ అనేది మనకి త్వరలో వచ్చిన తర్వాత మన ఛానల్లో ఈ యొక్క అప్లికేషన్ అనేది మీకు పెట్టడం జరుగుతున్నారు. ఈ పెన్షన్కి సంబంధించింది ఇలా మనకి పెన్షన్ అనేది ఎవరైతే 4,000 రూపాయలకి అర్హత ఉందో ఆ యొక్క వివరాలతో కూడిన ఈ వీడియోని మీకు అందించడం జరిగింది. నెక్స్ట్ మీకు ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో ఈ యొక్క శారీరక వైకల్యం కల వారికి ఎలా అప్లికేషన్ ఉంటుంది, నెక్స్ట్ వాళ్ళ పెన్షన్ రీతి ఎలా ఉంటుంది అనేది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు వివరించడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. ఇంకా ఎటువంటి డౌట్స్ ఉంటే కింది కామెంట్ సెక్షన్ రాయండి. Thank you.